హాయ్ అండి, welcome back to our channel Mahi కలెక్షన్కి. ఈరోజు వచ్చేసి మనము థౌజండ్కి త్రీ బ్లౌజెస్ మనము సేల్ చేసాం కదండి. అందులో ఒక కస్టమర్ మన దగ్గర తీసుకున్నారు. ఇప్పుడు అవి మేము స్టిచ్చింగ్ చేసాము, చూపిస్తున్నాను చూడండి. పర్పుల్ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బ్యాక్ డిజైన్ అంతా ఇలా వచ్చింది చూడండి. ఒకసారి దగ్గర నుంచి మీకు వర్క్ చూపిస్తాను. వెనకాలంతా బూటీస్ అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ హ్యాండ్ అండి. కాకపోతే ఇది ఎయిట్ ఇంచెస్. మనకి కస్టమర్ ఎయిట్ ఇంచెస్ వేసుకుంటారు కాబట్టి ఎయిట్ ఇంచెస్లో మేము చేసి ఇచ్చాము. ఇది వచ్చి మెరూన్ కలర్ అండి. బ్యాక్ పార్ట్ ఇలా ఉంది. మనకి వెయ్యికి మూడు అండి. మనం లైవ్ చేసినప్పుడు వెయ్యికి మూడు ఇచ్చాం కదా, అలాగ వెయ్యికి మూడులో తీసుకున్నారు. మెరూన్ కలర్ అండి. మూడు కూడా మూడు డిజైన్స్ చాలా బాగుంది కదండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగా, హ్యాండ్స్ వచ్చి ఏమో అలా ఉందండి. మెరూన్ కలర్, ఇది డార్క్ మెరూన్ కలర్. హ్యాండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది చూడండి మేడం. క్లాత్ అంత ఫ్యాబ్రిక్ అంతా ఫ్యాంటాస్టిక్గా ఉంది. ఇంకో కలర్ కూడా ఉంది మన దగ్గర. మొత్తం త్రీ బ్లౌజెస్ అన్నాను కదా. ఇది వచ్చేమో ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి డిఫరెంట్ థ్రెడ్స్ వచ్చాయండి. మనకి రెండు వాటికి గోల్డ్ కలర్తో ఉంది, దీనికి మాత్రము ఆరెంజ్ కలర్ ఉందండి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది, చాలా బాగుంది మేడం. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా టెన్ ఇంచెస్ హ్యాండ్ వస్తుందండి. మనకి కస్టమర్కి ఎయిట్ వేసుకుంటారు కాబట్టి ఎయిట్ ఇంచెస్ హ్యాండ్తో మేము ఈ వర్క్ చేసి ఇచ్చాము. త్రీ బ్లౌజెస్ కూడా చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీకు ఫైనల్గా మూడు బ్లౌజులను కూడా చూపిస్తాను చూడండి. ఇవి మన దగ్గరే తీసుకున్నారు, మనమే స్టిచ్ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇస్తున్నాము. స్టిచ్చింగ్ ఛార్జెస్ వేరుగా ఉంటాయండి. ఓకేనా మేడం? ఎవరైనా ఒకవేళ బ్లౌజెస్ కావాలి అంటే మనకి పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన పేజ్ కూడా చూడండి, మహి కలెక్షన్లో లైవ్లో ఉంటుందండి. థౌజండ్కి త్రీ బ్లౌజెస్ అని. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి మనకి వాట్సాప్ చేయండి. ఓకేనా మేడం? ఈ త్రీ బ్లౌజెస్ కూడా వెయ్యికి త్రీ తీసుకున్నారండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, కాంటాక్ట్ చేయండి madam. Thank you, thank you one and all.